నుండి విముక్తి పొందండి సెంటర్ ఇప్పుడు మన గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ నాలుగవ తేదీన హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ నేను మిశ్రవంతి ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని బోయినపల్లి మండలంలో ఉన్నటువంటి కొదురుపాకలో మిడ్ మానేరు అయితే ఇక్కడికైతే మనం వచ్చినాము ఇక్కడ చాలా మటుకైతే ఇల్లు శిథిలా వ్యవస్థలో ఉన్నాయి అంటే శిథిల వ్యవస్థలో ఉన్నాయంటే అవి బయట పడుతున్నాయి ఎందుకంటే ఒకప్పుడు ఇదంతా చూస్తున్నట్టయితే ఇదంతా నీరుతో నిండిపోయి ఉండేది ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే మొత్తం ఎండిపోయి కనిపిస్తుంది మనకి చాలా మట్టుకైతే ఎండిపోయి కనిపిస్తున్నది ఆ ఎండిపోవడం వల్ల కూడా ఒకప్పుడు పదకొండు గ్రామాలు అనేటివి ఈ జలాశయం నిర్మాణంలో ఉన్నప్పుడైతే ముప్పుకు గురైనవి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీరు కూడా చాలా మట్టుకు తగ్గిపోయి ముప్పుకు గురైన గ్రామాలు అయితే ఇప్పుడు మొత్తం అయితే మనకు బయటకు కనిపిస్తున్నాయి చూడండి అక్కడ కూడా మనకు ఒకటి ఇల్లు కనిపిస్తుంది అక్కడ కూడా ఒకటి మనకు మొత్తం పాడుపడ్డ ఇల్లు లాగా మొత్తం అదే వాటర్ లేక మనకి కనిపిస్తా ఉంది ఒకసారి చూడండి అసలు వాటర్ లేక మొత్తం ఎండిపోయి అక్కడక్కడ మొత్తం చెట్లు కూడా ఎండిపోయి కనబడుతున్నాయి ప్రతి దగ్గర అయితే మనకు చెట్లు ఎండిపోయి కనీసం నీడ కూడా లేదు ఒక ఎడారిని తలపిస్తుంది ఇక్కడ మనకైతే మొత్తం ఎడారిలా ఉంది ఎండాకాలం ఒకటి దానికి తోడు ఇక్కడ వాటర్ కూడా లేవు దాని సందర్భంగా అయితే ఇక్కడైతే మనకి ఎక్కడికి వచ్చినాం అన్నట్టు ఒక ఫీలింగ్ అయితే వస్తుంది మొత్తం టోటల్ గా చూసుకుంటున్న ఎండలాగానే అనిపిస్తుంది సో చూసుకుంటున్నట్టయితే ఇది ఒకప్పుడు అంటే డ్యామ్ నిర్మాణం కాకముందుకు సిరిసిల్లట్టు కర్నర్ వే ఇది ఇప్పుడు చూడండి ఇంత ఇది ఇక్కడ నుంచి అయితే ఈ రోడ్డు మనకు స్పష్టంగా కనిపిస్తుంది ఇది చూడు పగిలిపోయినాయి మొత్తం రోడ్డు మొత్తం తేలిపోయింది వాటర్ లేక అసలు చాలా మట్టుకైతే నీరైతే చాలా మట్టుకు మొత్తం తగ్గిపోయింది చాలా మట్టుకైంది మొత్తానికి నీరు లేదు కొన్ని కొన్ని ప్లేస్లలో కొంచెం లోతు ఎక్కువ ఉన్న ప్లేస్లలో మాత్రమే కొన్ని కొన్ని వాటర్ ఉన్నాయి ఇంకా కొద్ది రోజులైతే ఇంకా ఎండలు తీవ్రంగా ఉంటాయి కాబట్టి ఈ వాటర్ కూడా మనకి కనబడవి చాలా మటకైతే నీరు లేవు అసలు మనం ఇక్కడ నుంచి అక్కడ వరకు కూడా వెళ్ళొచ్చు అక్కడ కూడా ఒకటి చిన్న కాలువలాగా అయితే ఉంది అక్కడ కూడా కొన్ని వాటర్ ఉన్నాయి అంతే కొన్ని కొన్ని ప్లేస్లలో మాత్రమే వాటర్ కొంచెం లోతు ఎక్కువ దగ్గర మాత్రమే వాటర్ ఉన్నాయి ఇదైతే సిరిసిల్లటు ఇక్కడి నుంచే ఇది సిరిసిల్ల ఇటు ఇటేమో కర్నర్ వే ఒకప్పుడు ఇక్కడ నుంచి వెళ్లే వాళ్ళు ఇది రోడ్డు రోడ్డుకి వైపు కూడా చెట్లు ఉండేవి ఆ చెట్లు కూడా మొత్తం ఎండిపోయి కనిపిస్తున్నాయి ఎండిపోయిన చెట్లు ఎడార్లకు వచ్చిన ఫీలింగ్ అయితే వస్తుంది ఎండకి తర్వాత ఇక్కడ వాటర్ కూడా లేవు ఒక ఎడార్ల ఉంది నిజంగానే నిజంగానే ఎడార్లోకి వచ్చిన ఒక ఫీలింగ్ అయితే నాకైతే ఉంది సో చూసారు కదండి ఇక్కడ కూడా మనకు ఒక రోడ్డు అక్కడ దాకా వెళ్ళడానికి అయితే ఒక రోడ్డు ఇక్కడ కూడా ఒకప్పుడు పొలాలు ఈ ఊరికి సంబంధించిన ప్రజలైతే పొలాలు ఉంటుండేటివి ఇక్కడైతే ఇప్పుడు ఎలాంటి ఆధారం అయితే మనకైతే కనిపిస్తలేదు నీరు మాత్రమే చిన్న చిన్న అక్కడ గుంతలలో నీరు ఉంది కదా అక్కడ మాత్రమే చిన్న చిన్న వాటిలలో నీరు మనకైతే స్పష్టంగా కనిపిస్తుంది మొత్తం నీరు అనేది కింది నేలకి అయిపోయింది వాటర్ అనేది మొత్తం పూర్తిగా తగ్గుముఖం పట్టింది అక్కడ కూడా ఇక్కడ చాలా మంది నీరు లేకపోవడం వల్ల గొర్రెల కాపారలు కూడా వచ్చి ఆ గొర్రెలనైతే మేపడానికి అయితే వచ్చిర్రు ఇక్కడ చాలా మటుకు అక్కడక్కడ గుంటలైతే అయితే కనిపిస్తూ ఉన్నాయి వాటర్ కూడా అక్కడికి అయితే అట్లా అక్కడ నుంచి వెళ్తాయి అక్కడ చూసుకుంటున్నట్టయితే అక్కడ ఇక్కడ కూడా మనకి నీరు తవ్వేరు కాబట్టి లోపలికి కూడా కనిపిస్తూ ఉంది మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే మాత్రము ఇక్కడ చూడు మనకు అది ఎండిపోయిన చెట్లు బీడు భూములు ఒకప్పుడు నీరు ఉంటుండేది కదా ఇప్పుడు నీరు లేక ఒక ఎడారికి వచ్చిన మన ఫీలింగ్ అయితే అట్లా తలపిస్తుంది సో చూడండి ఇక్కడ మనకు ఒక చెట్టు కనిపిస్తుంది ఇక్కడ ఒకప్పుడు ఎట్లా అంటే ఇది ఇది డ్యామ్ మొత్తం నీరుతో నిండిపోయినప్పుడు ఈ చెట్టు మనకు అసలు కనబడకపోతుండేటివి మత్స్యకారులు కూడా అంత పైనకి వెళ్ళి వాళ్ళు వచ్చి అక్కడ వల కూడా వేసిరు మనకు కనబడుతుంది వల కూడా వేసి చేపలు పట్టేటోళ్ళు ఆ వల కూడా మనకి క్లియర్ గా కనిపిస్తుంది అది ఎండిపోయింది చెట్టు కూడా ఎండిపోయింది వాటర్ కూడా లేవు కాబట్టి అంత పైకి వాటర్ ఉండేటివి ఈ చెట్టు మొత్తం మునిగిపోయి చెట్టు కూడా మనకి కనబడకపోతుండేది అట్లాంటిది ఇప్పుడు ఆ చెట్టు అక్కడ చివరిగా చూసుకుంటే కూడా అక్కడ వాటర్ కూడా లేదు మనకి అంత మొత్తంగా ఎండిపోయింది డ్యామ్ అనేది ఎక్కడ కూడా అసలు ఇట్లా అక్కడ మాత్రమే నీరు అయితే మనకు కనిపిస్తూ ఉంది ఇక్కడ చూడండి ఒక చెట్టు ఎంత మంచిగా ఉంది ఎంత అద్భుతంగా ఉంది ఒక పిక్చర్ ని కల్పించినట్టుగా ఉంది అది ఒకప్పుడు అయితే ఇది ఆకులతో నిండుగా మంచి గుబురుగా అయితే మనకు కనిపించేది కానీ ఇప్పుడు చూస్తే మాత్రము అసలు ఇది చెట్టేనా ఒకప్పుడు చెట్టేనా అన్నట్టు కనిపిస్తుంది చూడడానికి మంచిగా ఉంది నీరుతో ఉన్నప్పుడు అయితే ఈ చెట్టు కూడా మొత్తం కంప్లీట్ గా నిండిపోయి ఉంటుండేది ఇప్పుడు నీరు లేదు కాబట్టి అంత స్పష్టంగా అంత క్లియర్ గా మనకు కనిపిస్తుంది ఇక్కడ ఒక అంకులు కూర్చున్నారు కిరాణా షాప్ అయితే ఒక చిన్నది పెట్టుకొని కూర్చున్నారు అంకుల్ పేరు రాజేందర్ అంట మరి ఒకప్పుడు నీరు అయితే మంచి కలకలలు ఉంటుండేది ఇప్పుడు నీరు లేదు దాని గురించి అయితే ఒకసారి అంకుల్ అడిగితే తెలుసుకుందాం హలో అంకుల్ నమస్తే నమస్తే ఇప్పుడు ఒకప్పుడు నీరు మంచిగా అసలు కలకలు ఆడుతుంటుంది ఆ డ్యామ్ కలకలు ఆడుతుండే మేడం ఇప్పుడు ఇప్పుడు మొత్తం నీళ్ళు ఇనికిపోయి మొత్తం డ్యామ్ నీళ్ళు లేకుండా అయిపోయినాయి కొద్దురుపాక కాదు ఇబ్బంది అయిపోయి ముప్పురు కాబట్టి మాకు ఉపాధి కూడా లేదు మాకు అన్న ప్యాకేజ్ కూడా ఇవ్వలేదు ఐదు లక్షల నాలుగు వేలు ఇస్తా అన్నది అది కూడా ఇవ్వలేదు ఉపాధి పోయింది మాకు చిన్నగా కొట్టు పెట్టుకొని ఉపాధి లేకపోతే భార్య పిల్లలతో తగ్గిలితో ఇలా తీసుకుంటున్నాం ఈ ఒక్క చిన్న షాప్ అయితే మీరు పెట్టుకున్నారు పెట్టుకున్నాం ఇప్పుడు ఏంటంటే ఊరు నుంచి మీరు పెట్టుకున్నారా మీ ఇల్లు మొత్తం పోయిందా మొత్తం ఇల్లు కూడా పోయింది మేడం మొత్తం మా బడి కాని ఇల్లు ఉండే ఇల్లు ఇల్లు మొత్తం డ్యామ్ లో వెళ్ళిపోయింది చిన్న షాప్ బతుకుతుంది కష్టే ఉన్నది మేడం ఆ కలకల్ ఆడుతుండే మా ఊళ్ళో కూడా మాకు ఇంత వ్యవసాయం ఉండి చిన్న కిరాణం కొట్టుకుని నడిపించుకోవడం బతుకుతుంటే వ్యవసాయం ఇప్పుడు అన్ని ఉపాధి కూడా పోయింది బాధ బాధనే ఏడిపోయి ఉంటది మేడం ఏం లేదు ఇప్పుడు అన్ని ఇల్లు అని కూలిపోయినాయి కదా కూలిపోయినాయి మొత్తం చూసా చూసే వచ్చినాం అప్పుడు లేవు ఇప్పుడు మొత్తం వెళ్ళిపోయినాయి చూసి మనవి బాధ పోయి బాధనే ఉంది కంటికి ఇంటికి ఇంటికి పోతే నీళ్ళు వస్తాయి మేడం ఏం లేదు నీళ్ళతో నిండిపోయింది కనబడలే కాబట్టి నీళ్లు మొత్తం లేవు కాబట్టి మన ఇల్లు మనం కనిపిస్తుంది కాబట్టి బాధ అనిపిస్తుంటది అది సో ఇప్పుడు మనము కొదురుపాక అక్కడ నుంచి మనం లోపలికి వస్తున్నట్టు అయితే కొదురుపాక లోపలికి విలేజ్ లోపలికి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మనకు ఒకటి ఇక్కడ చౌరాస్త కనబడుతుంది అయితే ఇప్పుడైతే చూసుకుంటున్నట్టు అయితే కుదురుపాక విలేజ్ లోపల దాకా వచ్చినము అటు అటొక్క రోడ్డు ఉంది తర్వాత అటు నుంచి మనం వచ్చినాం కాబట్టి అటు తర్వాత నెక్స్ట్ ఇటు సైడ్ ఇల్లు మాత్రం కంప్లీట్ గా అన్ని అసలు ఇక్కడ అక్కడ అసలు మనకు బయట శిథిల వ్యవస్థలో ఉన్న ఒక ఊరు అయితే మనకు కనిపిస్తుంది ఒకప్పుడు నీరుతోని మొత్తం కంప్లీట్ గా నీటితో నిండిపోయి ఉంది జలాశయము అట్లాంటిది ఇప్పుడు మొత్తం ఎండిపోయి కనిపిస్తుంది మనకి ఇల్లు కూడా చాలా మట్టుకు అన్ని కూలిపోయి కనబడ్డాయి ఎట్లా కనిపిస్తున్నాయి చూడండి ఒకసారి మొత్తం అసలు ఎవరి ఇల్లు వాళ్ళు వచ్చి చూసుకుంటే కూడా చాలా బాధగా అనిపిస్తుంది ఎంత అసలు మొత్తం అసలు గుర్తు వాటర్ అయిపోయినాయి ఇల్లు మాత్రమే ఇక్కడ కూడా ఇదొక ఇల్లు అక్కడ ఒకటి కనిపిస్తుంది కొన్ని అయితే మొత్తం నేల మట్టం అయిపోయిన అసలు గుర్తు వాటర్ మొత్తం మట్టిలు మొత్తం కలిసిపోయింది ఇల్లులు ఇక్కడ కొన్ని వాటర్ కనిపిస్తున్నాయి మొత్తం టోటల్ ఇది ఒక ఎడారి పదకొండు గ్రామాలు అయితే ముప్పుకైతే గురి గురైనయి కనీసం అప్పుడు వాటర్ ఉంటే కనుక అసలు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళు మా ఇల్లు అయితే కానీ నీళ్ళు అయితే ఉన్నాయని చెప్పేసి కొంచెం హ్యాపీగా ఉండేది కానీ ఇప్పుడు ఇల్లులు లేవు ఇప్పుడు చూసుకుంటూ ఉన్నట్టయితే నీళ్ళూ లేవు రెండు బాధగా అనిపిస్తుంది చూసుకుంటుంటే ఎంత బాధగా ఉంటుంది వాళ్ళకైనా మనకైనా కూడా చాలా చాలా బాధగా ఉంటుంది అడవికి చూసుకుంటే కూడా అక్కడ మనకు ఒక వాటర్ ట్యాంక్ కూడా కనిపిస్తుంది ఈ విలేజ్ వాళ్ళు అక్కడ వాటర్ ట్యాంక్ అక్కడ ఒక వాటర్ ట్యాంకు అక్కడ ఒక లాస్ట్లో ఒక ఇల్లు కూడా కనిపిస్తుంది అక్కడ అసలు మనం ఎంతవరకు చూసుకుంటుంటే అంతవరకు కూడా ఒక ఇల్లు మొత్తం అన్ని ఇల్లులే అక్కడికి అసలు పోరాదు నడుచుకుంటూ వెళ్ళాలి చాలా లాంగ్లో ఉంది ఇక్కడ కూడా మొత్తం ఇల్లులు దగ్గర వాటికి ఇక్కడ కూడా ఇల్లులు అయితే మొత్తం కూలిపోయినాయి మొత్తం సో చూసుకుంటున్నట్టయితే కంప్లీట్గా మనమైతే జలాశయం మధ్యలో ఉన్నాము ఈ జలాశయం నిండుగా ఉన్నప్పుడు అయితే మొత్తం టోటల్ ఇక్కడ మనం చూసుకుంటున్నట్టయితే అక్కడ కూడా ఒక మనకు గుడి కనిపిస్తుంది అది ఒక దివిలా కనిపిస్తుంది అంటే దాని చుట్టూ కూడా వాటర్ ఉన్నప్పుడు మొత్తం ఇట్లా వాటర్ ఉంటుండే పైన మాత్రం గుడి ఉంటుండేది అప్పుడు మనకి అంత దూరం కూడా మనకు వెళ్ళరాదు ఎందుకంటే అక్కడికి పోవడానికి కూడా కంప్లీట్గా వే అయితే లేదు ఎందుకంటే రోడ్ అనేది మొత్తము కనిపించకుండా అయితే అయిపోయింది ఇక్కడైతే మనకు బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసిరా చాలా లాంగ్లో బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది మధ్యలో ఉన్నాం మనం ఇప్పుడు వాటర్ ఉన్నప్పుడు అయితే మనం ఇక్కడ దాకా కూడా అసలు వచ్చే వాళ్ళం కాదు వాటర్ లేవు కాబట్టి మనం దాకా వచ్చి ఇదైతే నేనైతే మీకు చూపించడానికైతే నేను ప్రయత్నం చేస్తున్నాను సో చూసుకుంటున్నట్టయితే మనము బ్రిడ్జ్ పైన ఉన్నాము కిందనేమో శబాష్ పల్లె ఊరిది మొత్తం అసలు ఏ మాత్రం ఆనవాళ్ళు లేకుండా అయితే మనకు కనిపిస్తుంది అసలు వాటర్ ఉన్నప్పుడు అయితే కంప్లీట్గా ఇల్లు కూడా మనకి అవి కనబడకపోతుండేటివి నీరు అనేది తగ్గడంతో ఆ ఇల్లు మొత్తం ఎలాగనిపిస్తున్నాయో చూడండి ఒకప్పటి శబాష్ పల్లె ఊరిది అది వాటర్ ట్యాంక్ అక్కడ మనకు చూస్తున్నట్టయితే అక్కడ మనకి వెళ్ళడానికి రాదు అది వాటర్ ట్యాంకు అక్కడ లాస్ట్ చివరిలో చూసుకుంటుంది పల్లె బస్ స్టాప్ అక్కడ ఇట్లాస్ట్ చూసుకుంటే అక్కడ లాస్ట్లో అది ఒక గుడి హనుమాన్ గుడి అది అది లాస్ట్ అది కంప్లీట్గా అదైతే మనకు వాటర్ ఉన్నప్పుడు అది కూడా మనకు కనబడది నెక్స్ట్ ఇక్కడ ఈ వాటర్ ట్యాంకు మొత్తం కంప్లీట్గా వాటర్ ఉన్నప్పుడు అక్కడ వరకు కూడా పైన వరకు కూడా వాటర్ వచ్చేటివి నీరు అనేది మొత్తం తగ్గడంతో మొత్తం వాటర్ మనకు క్లియర్ గా కనిపిస్తుంది సో చూసారు కదండి కొదురుపాక మధ్య మానేరు జలాశయం ఒకప్పుడైతే నీటితో నిండుగా ఉంటుండేది ఇప్పుడైతే నీరు లేదు అక్కడక్కడ కొన్ని కొన్ని గుంతలలో అయితే వాటర్ అయితే కనిపిస్తున్నాయి కానీ ఇక్కడ మొత్తం చూసుకుంటున్న ఒక్క చుక్క కూడా అయితే లేవు వాటర్ ఉంటే మాత్రమైతే మనం అయితే ఇక్కడికి అసలు వచ్చే వాళ్ళం కూడా కాదు వాటర్ లేవు కాబట్టి నేను ఇక్కడ ఇక్కడ దాకా వచ్చి మీకు చూపించే ప్రయత్నం అయితే నేను చేసిన అసలు మళ్ళీ వర్షాకాలం వచ్చేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి ఇదంతా నిండాలి మళ్ళీ మనం చూడాలంటే మళ్ళీ వర్షాకాలం వచ్చేంత వరకు కూడా మనం వేస్ట్ చేస్తేనే మళ్ళీ పూర్తిగా నిండిపోయిన జలాశయం అయితే మనం చూడవచ్చు కెమెరామెన్ విజయ్తో నేను మిస్ మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి